అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్సెస్ పల్లవి ఆయుష్ ఎపిసోడ్ 25. నేను ఒకసారి ఆయనతో మాట్లాడాలి అంటూ పరుగున మేడ మీదకి వెళ్ళింది. మేడ మీదకి వెళ్ళి చూసిన పల్లవి ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ ఏదో ఆలోచిస్తూ నిలబడి ఉన్న ఆయుష్ని చూస్తూ కనిపించింది పక్కన మేడ మీద ఒక అమ్మాయి. కోపంగా ఆ అమ్మాయిని చూస్తూ వెళ్ళి ఆయుష్ని వెనుక నుంచి టైట్గా హగ్ చేసుకుంది. ఆలోచనల్లో ఉన్న ఆయుష్ పల్లవి రావడం, తనని వెనుక నుంచి హత్తుకోవడం ఏదీ గమనించలేదు. సడన్ గా పల్లవి అలా చేసేసరికి ఒక్క సెకండ్ ఉలిక్కిపడ్డాడు. ఎవరా అని విడిపించుకోవాలి అని చూస్తున్న ఆయుష్ పనికి అడ్డుకట్టలు వేస్తూ ఇంకా ఇంకా టైట్గా హగ్ చేసుకుంటూ ఉంది పల్లవి. ఏ పల్లవి, నువ్వేనా అడిగాడు ఆయుష్. కాదు, పక్కింటి ఆ ముష్టి మొహంది అంది పల్లవి. వాట్, అసలు ఏమైంది నీకు? ఎందుకు ఇలా పిచ్చి పట్టిన దానిలో ప్రవర్తిస్తున్నా అడిగాడు ఆయుష్. అవును, నాకు పిచ్చి. అది ఎవరితో మీకు సైట్ కొడుతుంది, బాగుంది కదా మీకు, ఇక్కడే దాంతో ఊరేగు అని కోపంగా చెప్పేసి ఆయుష్ని వదిలేసి అక్కడి నుంచి 2 అడుగులు ముందుకి వేసింది. వెంటనే తేరుకున్న ఆయుష్ వెనక నుంచి పల్లవిని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఓయ్, ఇప్పుడు నేనేమన్నా అన్నానా నిన్ను? నీ అంతలో నువ్వే వచ్చి హగ్ చేసుకుని మళ్ళీ ఏదేదో వాగి వెళ్ళిపోతావేంటి? నిజంగానే నాకు కాదు నీకే పిచ్చి పట్టింది అన్నాడు ఆయుష్ పల్లవి మెడవంపుల్లో మొహం దాచుకొని. ఆయుష్ గారు వదలండి అని అంటూ ఆ అమ్మాయి వైపు చూసింది. అప్పటి వరకు ఆయుష్ వైపే చూస్తూ ఉన్న ఆ అమ్మాయి ఆయుష్ అలా పల్లవిని హగ్ చేసుకొని కనిపించేసరికి మొహం ముడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆయుష్ గారు ఇంకా వదిలేయండి అంది పల్లవి. అబ్బా ఉండు పల్లవి, ఇలా చాలా బాగుంది అన్నాడు ఆయుష్. ఏంటి బాగుండేది? నేనేదో ఆ పక్కింటి ముష్టి మొహంది మిమ్మల్ని సైట్ కొడుతుంది అని జెలస్తో మిమ్మల్ని హగ్ చేసుకున్నాను, అంతేకాని ఇంకేదో కాదు. అయినా మీరు నాతో మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయుష్ నుంచి విడిపించుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోయింది పల్లవి. అసలు ఏమైంది దీనికి అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు ఆయుష్. కిందకి వచ్చిన పల్లవిని చూస్తూ, అల్లుడు గారిని డిన్నర్కి పిలిచావా అడిగారు జానకి గారు. లేదు, కొంచెం సేపు పైనే ఉండి వస్తారంట అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది పల్లవి.
ఏమైంది అని అనుకుంటూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు పెద్దలందరూ. ఒక అరగంటకి కూడా ఆయుష్ కిందకి రాకపోవడంతో తులసి గారు మాట్లాడుతూ, మైత్రి ఒకసారి వెళ్ళి అన్నయ్యని పిలుచుకొనిరా అని చెప్పి మైత్రిని పంపించారు. అలాగే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళింది మైత్రి. మైత్రి వెళ్ళిన ఒక 2 మినిట్స్కి బయటికి వచ్చింది పల్లవి. ఇంతసేపు ఏం చేస్తున్నావే లోపల అడిగారు జానకి గారు. చాలా చిరాకుగా అనిపించింది, అందుకే హెడ్ బాత్ చేశాను అంది పల్లవి. పల్లవిని చూడగానే అత్తా అనుకుంటూ గౌతమ్ వెళ్ళిపోయాడు నీరజ్ చేతుల్లో నుంచి. అరే my little darling, ఈరోజు స్కూల్లో ఎలా జరిగింది అంటూ వాడితో మాట్లాడుతూ వాడికి టిఫిన్ తినిపిస్తూ ఉంది పల్లవి. పైకి వెళ్ళిన మైత్రికి ఆలోచిస్తూ కనిపించాడు ఆయుష్. అన్నయ్య ఏమైంది, దేని గురించి ఆలోచిస్తున్నా? ఇంకా ఆ కేసు గురించి ఆలోచిస్తున్నావా అడిగింది మైత్రి బాధగా. కాదురా, ఆ పిచ్చిదొచ్చింది, ఏదో చేసింది, అలిగింది, తిట్టింది, వెళ్ళిపోయింది. ఎందుకు అది అలిగిందా అని ఆలోచిస్తున్నాను అన్నాడు ఆయుష్. వదిన అలిగిందా, ఎందుకు, ఏమైంది ఇక్కడ అడిగింది మైత్రి. ఏమోరా, తన మాటలు బట్టి ఎవరో పక్కింటి అమ్మాయి సైట్ ఏదో అన్నది అన్నాడు ఆయుష్. ఓహో అదా సంగతి, పక్కింటి అమ్మాయి నీకు సైట్ కొట్టుంటుంది, అది వదిన చూసి జలస్తో నీ మీద అరిచి అలిగి వచ్చేసింది కిందకి అంది మైత్రి నవ్వుతూ. ఆ పిల్లెవరో ఏదో చేస్తే నన్ను కోపం పడడం ఏమైనా న్యాయం ఉందా చెప్పు అడిగాడు ఆయుష్. మా ఆడవాళ్ళం అంతే అన్నయ్య, నువ్వేం ఫీల్ కాకు, వదిన మళ్ళీ రేపు మార్నింగ్కి సెట్ అయిపోతుందిలే అని నవ్వుతూ చెప్పి కిందకి తీసుకుని వెళ్ళింది ఆయుష్ని. ఇక అందరూ తినేశాక ఆ రోజు అక్కడే పల్లవి వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయారు అందరూ. ఆ నెక్స్ట్ డే సెకండ్ సాటర్డే, తర్వాత సండే అండ్ మండే కూడా నేషనల్ హాలిడే రావడంతో ఆయుష్ కేస్ ట్యూస్డేకి వాయిదా పడింది. ఈలోపు ఎవిడెన్స్ కలెక్ట్ చేసే పనిలో పడ్డారు పల్లవి, అంజలి. అంజలి చెప్పినట్టే ఆ నెక్స్ట్ డే మార్నింగ్ పల్లవి ఇంటి దగ్గరికి వచ్చింది. పల్లవి కూడా రెడీ అయ్యి అంజలితో వెళ్ళింది. స్నేహ ఇంటి అడ్రస్ కనుక్కొని ఇంటికి వెళ్ళిన పల్లవి, అంజలి అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏమంటున్నారు మీరు, స్నేహకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఇప్పుడు తను ఎక్కడుంది అడిగింది అంజలి. ఇప్పుడు తను హాస్పిటల్లో ఉంది చెప్పారు స్నేహ తండ్రి. తను పనిచేసే హాస్పిటల్లోనేనా అడిగింది పల్లవి. కాదండి, తను నిన్న నైట్ మా ఊరికి స్టార్ట్ అయింది, ఆ దారిలో యాక్సిడెంట్ అయ్యింది, అక్కడే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఇప్పుడు మేం కూడా అక్కడికే బయలుదేరుతున్నాము అన్నారు స్నేహ తల్లి.
ఒకసారి ఏమీ అనుకోనంటే మీ అమ్మాయి దగ్గరికి మేము కూడా రావచ్చా అడిగింది పల్లవి. అవును, ఇంతకీ మీరెవరు, స్నేహ ఫ్రెండ్సా అడిగారు స్నేహ తండ్రి. పల్లవి ఏదో మాట్లాడబోతుంటే అంజలి పల్లవిని ఆపుతూ, అవును అంకుల్, మేము స్నేహకి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. యాక్చువల్గా తనని మీట్ అవ్వడానికి మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. కానీ ఇలా తనకి యాక్సిడెంట్ అవుతుంది అనుకోలేదు అంది అంజలి. అదేంటి, మా అమ్మాయి చదువు అన్నీ ఇక్కడ అయితే హైదరాబాద్లో ఉన్న మీకు రాజమండ్రిలో ఉన్న మా అమ్మాయి ఎలా ఫ్రెండ్ అయింది అడిగారు స్నేహ తల్లి. అంటే ఆంటీ, మాది కూడా ఈ ఊరే, ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళిపోయాం. కానీ స్నేహ మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడక ఇక్కడే ఉండిపోయింది అంది పల్లవి. అవునా, సరే అమ్మా పదండి అని వాళ్ళు వాళ్ళ బండిలో, పల్లవి వాళ్ళు అంజలి బండిలో స్టార్ట్ అయ్యారు స్నేహ దగ్గరికి. ఇక్కడ పల్లవి వాళ్ళ ప్లాన్ ఏంటో తెలియక కింద మీద పడిపోతున్నాడు శంకర్. ఆ పల్లవిని ఎలా కాపాడుకుంటుంది ఆయుష్ని? ఆ పల్లవినైతే మనం ఏదోలా బోల్తా కొట్టించొచ్చు, కానీ దాని పక్కనే ఉండే దాని అక్క అంజలిని మనం అంత ఈజీగా బోల్తా కొట్టించలేం. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ బాటిల్స్ మీద బాటిల్స్ తాగుతూ ఉన్నాడు శంకర్. పల్లవి అంజలి ఇద్దరూ అక్కడి నుంచి స్నేహ దగ్గరికి వెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి స్నేహ బెడ్ మీద పడి ఉంది. తన చేతికి సెలైన్ ఎక్కిస్తున్నారు. ముందుగా తల్లిదండ్రులు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత అప్పుడు పల్లవి అంజలి లోపలికి వెళ్లారు. అంజలి పల్లవిని చూసిన స్నేహ భయపడింది. మీరేంటిక్కడ, మీకు ఈ అడ్రస్ ఎలా తెలిసింది అడిగింది స్నేహ భయంగా. స్నేహ, ఎందుకు ఆయుష్ గారి జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కలిపా అడిగింది అంజలి సీరియస్గా. నేనా? నేనెందుకు కలుపుతాను? మీరే డాక్టర్ గారిని తప్పించడానికి నా మీద నింద వేస్తున్నారు కదా, మీరు ఇలా చేయడం తప్పు అంది స్నేహ భయంగా. నీ భయంలోనే నీ తప్పు తెలుస్తుంది, ఇంకా ఎక్కువ లేట్ చేయకు, మర్యాదగా నిజం చెప్పు అంది పల్లవి. స్నేహ చెప్పడం స్టార్ట్ చేసింది. అంతా విన్న పల్లవి షాక్ అయితే అంజలి పల్లవిని చూస్తూ, అంజలి, నేను నీరజ్ గారికి కాల్ చేస్తాను, తను వచ్చి నిన్ను తీసుకుని వెళ్తారు. స్నేహతో నేనుంటాను, కోర్టులో కలుసుకుందాం. మళ్ళీ వాళ్ళు ఎంతకైనా తెగించొచ్చు, ఏమంటావ్ అడిగింది అంజలి. అంజలి, నాకు ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వు అని చెప్పి కొద్దిసేపు ఆలోచించుకొని నీరజ్కి కాల్ చేసింది. నీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మ పల్లవి, ఎక్కడున్నావమ్మా? వెళ్ళిన పని ఏమైంది అడిగాడు నీరజ్. అన్నయ్య, మీతో ఒక విషయం చెప్పాలి అని చెప్పి చేరిన విషయం మొత్తం చెప్పింది పల్లవి నీరజ్కి. పల్లవి, నువ్వు నాకు లొకేషన్ షేర్ చేయి, నేను ఆయుష్ వస్తున్నాం అని చెప్పి ఆయుష్ని తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు నీరజ్. కొన్ని గంటలకి అక్కడికి చేరుకున్నారు ఇద్దరు. ఆయుష్ స్నేహ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఎలా ఉంది స్నేహ నీకు అడిగాడు ఆయుష్. స్నేహకి సిగ్గుగా ఉంది తన పట్ల.
I'm sorry sir, నాకు చేయక తప్పలేదు. దయచేసి ఈ విషయం ఎవరికీ తెలియనివ్వద్దు సార్, ప్లీజ్ రిక్వెస్ట్ చేసింది స్నేహ. అలాగే అమ్మా అన్నాడు ఆయుష్. నీరజ్ మాట్లాడుతూ, అంజలి నువ్వు ఒక్కదానివే ఇక్కడ వద్దు, నేను ఆల్రెడీ అంబులెన్స్ మాట్లాడాను. మనం స్నేహ తీసుకొని సిటీకి కొంచెం దగ్గరలోకి వెళ్దాం. అండ్ పల్లవి ఆయుష్ మాత్రం ఇంటికి వెళ్ళిపోతారు అన్నాడు నీరజ్. లేదు బావగారు, మేము కూడా ఉంటాం అన్నాడు ఆయుష్. వద్దు ఆయుష్, ఇప్పుడు వాళ్ళ కళ్ళన్నీ మీ మీదే ఉంటాయి, అందుకే మీరు నీట్గా ఇంటికి వెళ్ళిపోండి చెప్పాడు నీరజ్. సరే అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు పల్లవి ఆయుష్ ఇద్దరు కార్లో. ఆయుష్ వైపు కనీసం చూడకుండా తన మటుకు తను మాట్లాడుకుంటూ ఉంది పల్లవి. పల్లవి, మరీ చైల్డిష్గా బిహేవ్ చేయకు అన్నాడు ఆయుష్. నేనెక్కడ బిహేవ్ చేస్తున్నాను? చెప్పారు కదా పెళ్లి వద్దు, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేస్తాను అని. చేసేయండి అలాగే, మీ మీద పడ్డ నింద పోయాక అప్పుడు మన ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసేయండి అంది పల్లవి. బాగా ఓవర్ చేయకు, ఎక్కడో కాలుతుంది అన్నాడు ఆయు. పోవయ్యా, ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేస్తాడంట పెద్ద పోటుగాడ్లాగా అంది పల్లవి. ఫస్ట్ టైం నేను చూసినప్పుడు చాలా అమాయకురాలువి అనుకున్నానే, కానీ ఇప్పుడు అనిపిస్తుంది నేను అలా భ్రమపడి తప్పు చేశాను అని అన్నాడు ఆయుష్. అంతే, అప్పటి వరకు ఆయుష్ వైపు కాకుండా ఎటో చూస్తూ ఉన్న పల్లవి ఆయుష్ని కొట్టడం స్టార్ట్ చేసింది. నేను మీ కంటికి ఎలా కనిపిస్తున్నాను అడిగింది పల్లవి. అబ్బా కొట్టకే, నొప్పొస్తుంది అన్నాడు ఆయుష్. అవునులే, మాతో మీకేం పని అలిగి కూర్చుంది పల్లవి. ఆయుష్కి పల్లవిని అలా ఏడిపిస్తూ ఉంటే చాలా బాగా నచ్చేస్తుంది. అవునా, అయితే మీ పక్కింటి అమ్మాయి నెంబర్ అండ్ తన పేరు చెప్పవా, తనని పెళ్లి చేసుకుంటా అన్నాడు ఆయుష్ పల్లవిని చూసి. అంతే, అప్పటి వరకు కొడుతూ ఉన్న పల్లవి ఆపేసి సైలెంట్గా కూర్చుంది. ఏమైంది పల్లవికి అనుకుంటూ పక్కకి తిరిగి చూశాడు ఆయుష్. పల్లవి కళ్ళల్లో నీళ్లు. వాటిని చూడగానే కంగారుగా కార్ సైడ్కి పార్క్ చేసి, ఏ పల్లవి ఏడుస్తున్నావా అడిగాడు ఆయుష్. మీరేం మాట్లాడొద్దు నాతో, వెళ్ళండి ఆ పెంట మొహం దాన్నే పెళ్లి చేసుకోండి అంది పల్లవి ఏడుస్తూ. ఆయుష్ నవ్వుకుంటూ పల్లవిని తన ఒళ్ళోకి తీసుకుని ఈ జన్మకి ఇక్కడ అంటూ తన హార్ట్ దగ్గర చూపిస్తూ, ఒక రాక్షసి సెటిల్ అయిపోయింది ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ మార్చాలి అంటే అది నా కంఠంలో ప్రాణం ఉండగా జరగని పని అన్నాడు ఆయుష్. పో, మీకు నాకంటే బెటర్ అమ్మాయి దొరికింది కదా, అందుకే కదా నన్ను వదిలేద్దాం అనుకుంటున్నారు. నాకు తెలుసు ఆయుష్ గారు, నాకు అర్థమైంది అంది పల్లవి. పల్లవి మాట్లాడుతున్న మాటలకి ఆయుష్ బ్రెయిన్ హీట్ ఎక్కిపోతుంది. ఒసేయ్, నేను నిన్నన్నది ఒక్క మాట, దానికి 100 మాటలు పేరుస్తున్నావు కదే అన్నాడు ఆయుష్ తల కట్టుకని. ఆయుష్ చేస్తున్న పనికి ముసిముసి నవ్వులు నవ్వుకుంది పల్లవి. పల్లవిని చూస్తూ ఉంటే ఆయుష్కి ఎక్కడో కాలింది. రాక్షసి అన్నాడు గట్టిగా అరుస్తూ.
నేను కాదు అని ఎప్పుడూ చెప్పలేదు ఆయుష్ గారు, నేను రాక్షసినే అంది పల్లవి. అబ్బో అని చెప్పి నవ్వుకున్నాడు ఆయుష్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.